నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రానున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొంత వాడి వేడిగా జరిగే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే అధికార కాంగ్రెస్ అట్లాగే ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల మధ్య ఇప్పటికే మాటల యుద్ధం ముదురుతోంది. అసెంబ్లీ వేదికగా అది కాస్త మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత తెలంగాణ రాజకీయాలు కూడా మరింత వేడెక్కబోతున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ పదేండ్ల పాలనలో వైఫల్యాలను ఎత్తి చూపి విధ్వంసం జరిగింది అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తారు. మరీ ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా ఘోరమైనటువంటి అన్యాయం జరిగింది అని కూడా సీఎం టార్గెట్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఇప్పటికే ఆ దిశగా అనేక కామెంట్స్ సీఎం రేవంత్ చేస్తున్నారు. దీన్ని గట్టిగా కౌంటర్ ఇచ్చేందుకు కూడా కేసీఆర్ ఆయన కూడా రెడీ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దానికి ఇండికేషన్గా తెలంగాణ భవన్లో తాజాగా మంగళవారం రోజు కొన్ని కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం కేసీఆర్ సభలోకి కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం పైన కొంత బీఆర్ఎస్ నేతల మధ్య కొంత జనరల్గానే చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కూడా అటెండ్ అవుతారు అంటూ కూడా మాజీ మంత్రి హరీష్ రావు కూడా క్లారిటీ ఇచ్చారు. సో ఇక గత వారం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కేసీఆర్ ఫస్ట్ టైం తెలంగాణ భవన్కి వచ్చి సొంత పార్టీ నేతలతో మీటింగ్ కూడా నిర్వహించారు. పెద్ద ఎత్తున ఆయన సీఎం రేవంత్ పైన కూడా కొంత విమర్శలు చేశారు. నన్ను టచ్ చేయలేవంటూ కూడా మాట్లాడాడు. సో ఇక కృష్ణా జలాల అంశంలో వెనక్కి తగ్గేది లేదని కూడా కేసీఆర్ క్లారిటీ ఇచ్చారు. పదేండ్ల పాలన రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించామని, ఇకపైన కూడా అదే వైఖరితో ఉంటామని కూడా ఆ నేతలకు భరోసా కల్పించారు. అయితే కృష్ణా జలాల అంశం పైన నల్గొండ జిల్లాలో వచ్చే వారంలో భారీ బహిరంగ సభకు కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేసినట్టుగా కొంత ఖరారైంది. సో ఇక సీఎం రేవంత్ వ్యూహం, దానికి కేసీఆర్ కౌంటర్ కూడా కొంత స్ట్రాటజీ, కొంత చర్చనీయాంశంగా మారుతుంది తెలంగాణ రాజకీయాలు. పదేండ్ల పాటు సీఎం హోదాలో కొంత లీడర్ ఆఫ్ the హౌస్గా ఉన్నటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఇవాళ అసెంబ్లీలో కేసీఆర్ దర్శనమివ్వబోతున్నారు. సో ఇంతకాలం కేసీఆర్ కూర్చున్నటువంటి సీట్లో సీఎం హోదాలో రేవంత్ కనిపించబోతున్నారు. సో దీంట్లో రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఫస్ట్ టర్మ్లోనే ప్రతిపక్ష స్థానంలో రేవంత్ రెడ్డి, అధికార పక్షంలో కేసీఆర్ కనిపించినటువంటి దృశ్యాలకు ఈసారి కొంత అసెంబ్లీ సభలో కొంత భిన్నంగా ఆ దృశ్యాలు కనిపించబోతున్నాయి. అంటే రివర్స్ అయి తారుమారైనటువంటి పరిస్థితి. సో ఇక కేసీఆర్ ఇరుకుని పెట్టేలా కూడా రేవంత్ రెడ్డి వ్యూహం ఉండబోతుందని కూడా తెలుస్తోంది. పదేండ్ల పాలనలో ప్రాజెక్టుల రీడిజైన్, వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం, మరోవైపు కమిషన్ల కోసం కకృతపడి నాణ్యతను గాలి కొదిలేయడం, ఇట్లా అనేక అంశాలు కూడా ఇవాళ అసెంబ్లీలో చర్చకు రాబోతున్నాయి. అయితే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం వంటి కామెంట్స్ చేసినటువంటి కేసీఆర్ను ఇప్పటికే విమర్శించినటువంటి రేవంత్ అసెంబ్లీలో ఆ వేదికగా కొంత వైట్ పేపర్ పెట్టి గత పాలన పైన ఆ వైఫల్యాలను కూడా ప్రజల ముందు ఎండగట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారు. సో దాదాపుగా లక్ష కోట్లను ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టిన తర్వాత దాని ద్వారా లక్ష ఎకరాలకు కూడా నీరు పారడం లేదు, మూడు బ్యారేజీలు ఎందుకు పనికి రాకుండా పోయాయని కూడా మంత్రి ఉత్తమ్ కూడా కొంత ఘాటుగానే ఈ మధ్య కొంత ఫైర్ అయినటువంటి పరిస్థితి. సో ఈ అంశాలన్నీ కూడా అసెంబ్లీలో ప్రస్తావించి కేసీఆర్ను, అప్పటి ఇరిగేషన్ మంత్రిని లెక్కలు ఆధారాలతో ఎండగట్టేందుకు కూడా కాంగ్రెస్ కొంత వ్యూహాన్ని సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇక సీఎం రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కాదని, స్వరాష్ట్రంలో పాలనను పరాయి వాళ్ళ చేతుల్లో పెడుతున్నామంటూ ఇందుకు నిదర్శనమే ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి కృష్ణా బోర్డుకు అప్పగిస్తున్నారంటూ కూడా కేసీఆర్ తాజాగా తెలంగాణ భవన్లో ఆ పార్టీ నేతలతో మీటింగ్ సందర్భంగా వ్యాఖ్యానించినటువంటి నేపథ్యం. సో ఇక పదేండ్ల పాటు రాష్ట్ర హక్కుల్ని కాపాడుతుంటే ఇప్పుడు చేజారిపోతున్నాయంటూ కూడా కేసీఆర్ కొంత హాట్ కామెంట్ చేశారు. దీంతో బడ్జెట్ సమావేశాల్లో కేసీఆర్ ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ టార్గెట్ చేయడానికి కేసీఆర్ ఫిక్స్ అయినట్టు కూడా కొంత తాజా వ్యాఖ్యలు బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తొలి టర్మ్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని సభ నుంచి సస్పెండ్ చేయడంతో కేసీఆర్ కొంత సక్సెస్ అయ్యారు. సో కానీ రేవంత్ మాత్రం సస్పెన్షన్ లాంటి నిర్ణయాల జోలికి పోకుండా ఈ పదేండ్ల పాలన చేసినటువంటి వైఫల్యాలను లెక్కలతో సహా వివరించి ప్రజల ముందు దోషిగా నిలబెట్టేందుకు సభలోనే కేసీఆర్ని కడిగేయాలని కూడా కొంత తయారవుతున్నట్టు తెలుస్తుంది. గత సెషన్స్తో పోలిస్తే ఈ సభలో కొంత ఉండి ప్రభుత్వం చెప్పే వాస్తవాలను వినడమే కాక అదే వారికి శిక్ష అంటూ కూడా కేటీఆర్ను ఉద్దేశిస్తూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కూడా ఈసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో సభలో ఎంత గందరగోళం చోటు చేసుకున్నా సస్పెన్షన్ లాంటి చర్యలు ఉండవు అన్న క్లారిటీ అయితే వచ్చేసింది. సో ఇక గత పాలనలో వైఫల్యాలను ప్రధాన కారకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ అంటూ కూడా సీఎం రేవంత్ కామెంట్స్ చేయడం వెనుక కూడా దీనికి ధీటుగా జవాబు ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ కేసీఆర్ నిలబడడం ఈ సమావేశాల్లో కొంత స్పెషల్ అట్రాక్షన్ కాబోతుందని చెప్పుకోవాలి. సో ఇక వీరిద్దరి మధ్య వాడి వేడి చర్చలపైన ఇవాళ అందరి దృష్టి ఉంది. కొంత తెలంగాణలో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతోంది. సో ఇక తగ్గేదెవరు నెగ్గేదెవరు అనే ఒక ప్రధానంగా ప్రజల్లో ఇవాళ పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో ఇక ఎవరు వాక్చాతుర్యంతో సభ ఏ డైరెక్షన్లో వెళ్తుంది, నాయకులను కొంత ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆయా పార్టీల ఎమ్మెల్యేల యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంది, ఎవరు ఎవరిని దోషిగా నిలబెడతారు అనేది మాత్రం కొంత అసెంబ్లీ వేదికపై అందరి దృష్టి ఉంది. మొత్తం మీద కృష్ణా జిల్లాల వాటా, నీటి విడుదల, సమర్థవంతంగా వాడుకోలేనటువంటి పరిస్థితులు, రాష్ట్ర వైఫల్యం, ప్రాజెక్టుల అప్పగింత, ఇలాంటి అంశాలన్నీ కూడా ఇవాళ అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. రెండు రోజుల పాటు చర్చించడానికి సిద్ధం అంటూ కేసీఆర్ను రేవంత్ ఇప్పటికే ఉచ్చులో లాగారు. కేసీఆర్ మాత్రం నిజాయితీని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఇలా కేసీఆర్ డిఫెన్స్లో కూడా పడ్డట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag U.